Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు మనం మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మామిడికాయ సీజన్ అయితే వచ్చేసింది కదా, కమ్మగా మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి కందిపప్పు అయితే తీసుకుందామండి. ఇలా ఒక హాఫ్ కప్ దాకా కందిపప్పు అయితే తీసుకున్నా. ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాక అందులో ఏమేమి వేయాలో చూద్దాం. మామిడికాయ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకొని పీసెస్ లెక్క వేసేసుకోవాలి. ఇక్కడ పుల్లగా ఉందో లేదో చూసి ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే మొత్తం మామిడికాయ వేసేసుకున్నా, మరీ అంత పుల్ల లేదని. ఇలా వేసుకున్నాక కారం ఉందో లేదో చూసి ఒక పది పన్నెండు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. నేను కారం ఎక్కువ లేదని కొన్ని ఎక్కువనే వేసిన. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దొడ్డుప్పు వేసుకోవాలి. కల్లుప్పు అంటాం కదా, అది వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకోవాలండి. మనం ఏ కప్పుతోనైతే కందిపప్పు తీసుకున్నామో, అంటే సగం తీసుకున్నా కదా, దాంతోనే ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేస్తున్నానండి. ఇలా వాటర్ వేసేసుకున్నాక మొత్తం కలుపుకున్నాక ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు అయితే గ్యాస్ పైన పెట్టేద్దాం. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చాక చూపిస్తానండి. నాకైతే ఒక నాలుగు విజిల్స్ అయ్యే వరకు అయితే పప్పు ఉడికిపోయిందండి. ఇక్కడ చూస్తున్నా కదా, ఇలా ఉడికింది. ఒకసారి పప్పు గుత్తితోని మంచిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నాక ఇందులోకి ఎన్ని కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. మరీ పల్సా చేస్తే బాగుండదు. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని ఇలా వాటర్ వేసేసుకున్నాక సన్నగా కొత్తిమీర కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇక్కడ మీరు కారంతో చేయాలనుకుంటే పచ్చిమిర్చి దగ్గర మీరు కారం కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు పప్పుని. మనం పచ్చిమిర్చితో చేసినాం కదా. ఇలా లో ఫ్లేమ్లో గ్యాస్ పైన పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మసలేదాకా పెట్టుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా మసిలినాక పోపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పప్పులో పోపు కోసం ఇలా ఒక బౌల్ పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా. అందులోకి నాలుగైదు ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచి వేసుకుందాం. అలానే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మనం మసలబెట్టే పప్పు ఉంది కదా, ఆ పప్పు అయితే ఇందులోకి వేసేసుకోవాలి. రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరీ పల్సగా కాకుండా ఇలా కొద్దిగా చిక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా లాస్ట్కి కొత్తిమీర వేసేసుకుంటే వేడివేడి అన్నంతో చాలా బాగుంటుందండి పప్పు. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయలు ఎలాగో వచ్చేసినాయి కదా, ఖచ్చితంగా ఇలా పప్పు అయితే చేసుకొని తినండి. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి రెసిపీస్ కోసం మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.